ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిమ్మల్ని అందరినీ ఇలాగ ఈ ఫ్యామిలీ హెల్త్ ఛానల్ ద్వారా కలుసుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఎంతోమందిని ఇబ్బంది పెట్టే సమస్య ఇది, ఎంతోమందిని వేధించే సమస్య ఇది, ఎంతోమందిని నిద్రాహారాలు లేకుండా ఇబ్బంది పెట్టే సమస్య ఇది. ఇదే మూత్రంలో మంట, అలాగే మూత్ర మార్గానికి ఇన్ఫెక్షన్ సోకటం. ఎండాకాలం ఈ సమస్య మరింత ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుట్లో మహిళల్ని ఈ సమస్య ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఇలాంటి ఈ మూత్రంలో మంటకి దారితీసే కారణాలు ఏమిటి, దీన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది తెలుసుకుందాం. మూత్రంలో మంట అంటే అర్థం ఏమిటి అంటే ఏదో ఇన్ఫెక్షన్ వచ్చిందని అర్థం. కాబట్టి ఇన్ఫెక్షన్ తగ్గించుకోవాలి. అయితే ఇక్కడ చాలామంది దీనికి యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. యాంటీబయాటిక్స్ వాడినప్పుడు తాత్కాలికంగా తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఇది తిరగబెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మన ఇమ్యూనిటీని పెంచుకోవడం ద్వారా ఈ మూత్ర మార్గపు ఇన్ఫెక్షన్ తగ్గించుకోవాలి. దానికి సహజమైనటువంటి పదార్థాలే ఎప్పుడైనా మంచివి. వీటిని మనం తెలుసుకోబోతున్నాం. అయితే తెలుసుకోబోయే ముందు దీనికి దారితీసే కారణాలు ఏమిటి అనేది తెలుసుకోవాలి. ఇక్కడ రెండు రకాల మేనిఫెస్టేషన్స్ ఉంటాయి. ఒకటి ఏమిటి అంటే మూత్ర విసర్జన చేసేటప్పుడు నొప్పి రావటం. రెండు, అన్ని వేళలా కూడా మూత్ర మార్గంలో మంటగా అనిపించటం. ఇలా మూత్ర విసర్జన సమయంలో నొప్పి వస్తున్నప్పుడు దాన్ని మూత్ర కృత్యం అంటారు ఆయుర్వేదంలో. డిజూరియా అంటే యూరినేషన్ జరిగేటప్పుడు, యూరినేట్ చేసేటప్పుడు నొప్పి రావటం. అంటే అర్థం ఏమిటి ఇక్కడ అంటే ఆ urine లో సమస్య ఉందని అర్థం. అది ఆ యురత్రాకి అంటుకున్నప్పుడు మంట వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి బ్లాడర్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, సిస్టైటిస్ అంటారు. అప్పుడు అన్ని వేళలా కూడా పొత్తికడుపు ప్రాంతంలో నొప్పి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని సందర్భాల్లో దీన్ని అశ్రద్ధ చేస్తే ఆ ఇన్ఫెక్షన్ ఎగువకి ప్రసరించి ఆ కిడ్నీల వరకు చేరుకొని అక్కడ కూడా పెయిన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి అన్ని సందర్భాలలో దీనికి దారితీసే కారణాల మీద దృష్టి పెట్టాలి. ఉదాహరణకు ముఖ్యంగా మూత్ర మార్గానికి ఒకవేళ ఇన్ఫెక్షన్ సోకితే మూత్రంలో మంట ఉంటుంది. ఇన్ఫెక్షన్ ఎలాగైనా సోకొచ్చు, బ్యాక్టీరియల్, వైరల్. అసలు ఈ సమస్య ఎందుకు వస్తుందంటే, మహిళల్లో ఈ సమస్య ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే మూత్రకోశం నుంచి ఈ మూత్రం బయటకు వచ్చేటువంటి మార్గం ఉంటుంది, యురత్రా. అది మహిళల్లో తక్కువ పొడవు ఉంటుంది, అదే మగవాళ్ళలో కాస్త ఎక్కువ పొడవు ఉంటుంది. అందుకే మగవాళ్ళకి urinary tract infections తక్కువగా సోకుతాయి, మహిళల్లో ఎక్కువ సోకుతూ ఉంటాయి.
అలాగే మరొకటి ఈ కోలై అని పెద్ద పేగులో ఒక రకమైనటువంటి సూక్ష్మజీవి ఉంటుంది, ఒక బ్యాక్టీరియం. ఇది పెద్ద పేగులో ఏం చేయదు, కానీ జననావయవంలోకి ప్రవేశించినప్పుడు అప్పుడు ఇక అక్కడ అది విజృంభిస్తుంది. దాంతో ఈ సమస్య ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. అందుకే మహిళల్లో ఈ సమస్య ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ మూత్ర విసర్జన సమయంలో నొప్పి రావచ్చు. ఇక కొంచెం పెద్ద వయస్కులలో ఒకవేళ మూత్ర మార్గంలో నొప్పి ఉంటూ మూత్ర విసర్జనలో నొప్పి ఉంటే ప్రోస్టటైటిస్ లేదా బెనైన్ ప్రోస్టేట్ హైపర్ప్లీషియా వీటిని అనుమానించాలి. అంటే ప్రోస్టేట్ గ్రంథికి ఇన్ఫెక్షన్ సోకినప్పుడు ఇలా జరగవచ్చు. అలాగే సుఖవ్యాధులు సరే సరే. ఇంకా ఒకసారి తీవ్రస్థాయి సమస్యల వల్ల కూడా మూత్రంలో మంట ఉంటుంది. ఉదాహరణకు బ్లాడర్ క్యాన్సర్, అలాగే సిస్టైటిస్ ముఖ్యంగా మహిళల్లో. ఇంకా రసాయనాలుతో తయారైనటువంటి కొంతమంది టాయిలెట్ వీటిని వాడుతూ ఉంటారు, సబ్బులు, స్పెర్మసైడ్స్, వీటి వల్ల కూడా మూత్రంలో మంట ఉంటుంది. అలాగే మూత్ర మార్గానికి దెబ్బ తగిలినప్పుడు కూడా అక్కడ ఇన్ఫ్లమేషన్ జరిగి మూత్రంలో మంట వస్తుంది. ఇలాంటి ఈ మూత్రంలో మంటను ఎలా తగ్గించుకోవాలి? దీనికి కొన్ని చక్కని ఔషధాలు ఉన్నాయి, తెలుసుకుందాం. మొదటి ఔషధం, దీనికి మీకు కావాల్సిన పదార్థాలు సుగంధి పాల వేర్లు, ఎండబెట్టినటువంటి సుగంధి పాల వేర్లు. వీటిని ఒక ఒక యాభై గ్రాములు సిద్ధం చేసుకోండి. దీన్ని శారిబ అని సంస్కృతంలో అంటారు. సుగంధి పాల వేర్లు మీకు Ayurveda మూలికల అంగళ్ళలో దొరుకుతాయి. చక్కటి సుగంధాలు వస్తూ ఉంటాయి, వెనిల్లా స్మెల్ వస్తూ ఉంటుంది. మీకు కొన్ని ప్రాంతాల్లో సుగంధి వాటర్ అన్న పేరుతోటి దీంతో తయారైనటువంటి ఆ నీళ్లు మీకు అమ్ముతూనే ఉంటారు. ఇక్కడ మీకు మీరు ఫ్రెష్గా చేసుకుంటే మంచిది. సుగంధి పాల వేర్లు ఒక యాభై గ్రాములు, అలాగే పంచదార ఒక రెండు చెంచాలు, అలాగే నీళ్ళేమో నాలుగు కప్పులు. ఇలా సిద్ధం చేసుకోండి. ఇప్పుడు దీంతో ఈ చక్కటి కషాయం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ యాభై గ్రాములు సుగంధి పాల పాదచూర్ణాన్ని, అంటే ఏమిటి, సుగంధ పాల వేర్లని బరగ్గా దంచి గోధుమల సైజులో దీన్ని నీళ్ళకి వేసి మరిగించాలి. నాలుగు కప్పుల నీళ్ళకి వేసి మరిగించండి. ఒక కప్పు కషాయం మిగిలేంత వరకు మరిగించాలి. మరిగించి ఇప్పుడు నూలు గుడ్డతోటి దీన్ని వడపోసుకోండి. అంటే మీకు ఒక చక్కటి కాన్సన్ట్రేట్ సిద్ధమవుతుంది. దీనికి ఒక రెండు చెంచాల పంచదార కలపండి. కలిపేసేసి ఖాళీ కడుపుతో తీసుకోండి, లోపలికి సేవించండి. ఇలా రోజుకి రెండుసార్లు ఉదయం సాయంత్రం చేయండి. ఇలా కనీసం ఒక పదిహేను రోజుల నుంచి నెల రోజులు చేస్తే ఎంత తీవ్రంగా ఉన్న urinary tract infection అయినా సరే డెఫినెట్గా ఆ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. మూత్రంలో మంట తగ్గుతుంది. ఇలాంటిది మరొక మంచి ఆసక్తికరమైన ఆహార ఔషధం, మూత్రంలో మంటను తగ్గించే చక్కని ఔషధం కొత్తిమీర. దీని ఆకుల్ని దంచి రసం తీయాలి. అప్పుడు దాన్ని స్వరసం అంటారు. ఈ కొత్తిమీర ఆకుల స్వరసం ఇరవై మిల్లీ లీటర్లు సిద్ధం చేసుకోండి. అంటే ఒక టేబుల్ స్పూన్ కంటే కాస్త ఎక్కువ. అలాగే తేనె ఒక ఐదు గ్రాములు, అంటే ఒక టీ స్పూన్ సిద్ధం చేసుకోండి.
ఈ వాడాల్సిన పద్ధతి తెలుసుకుందాం. ఫ్రెష్గా సేకరించినటువంటి తెచ్చుకున్న ఈ కొత్తిమీర ఆకుల్ని దంచి ముద్దగా దంచండి. ఇది మీ ఇంట్లో మీరు కూడా పెంచుకోవచ్చు. కుండీలు ఉంటే అలాగా ఆ కుండీలలో ఆ మీకు ధనియాలని, మంచి ధనియాలని అలా వేయండి చాలు. కొత్తిమీర మీకు చిన్న చిన్న మొక్కలు వస్తాయి. అదే కొత్తిమీర అంటే. ఇలాంటి ఈ తాజా కొత్తిమీర ఆకుల్ని తెచ్చుకొని దంచి ముద్ద చేసి రసం పిండండి, ఇరవై మిల్లీ లీటర్లు. ఇప్పుడు ఈ కొత్తిమీర ఆకుల రసానికి ఒక రెండు చెంచాలు తేనె కలపండి. చక్కటి మంచి రుచిగా ఉంటుంది ఇది. ఇలాగ తేనె కలిపేసేసి లోపలికి తాగండి. రోజుకి మూడు సార్లు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలా చేస్తూ ఉంటే ఒక వారం రోజుల్లోనే అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. మూత్రంలో మంట తగ్గుతుంది. ఇలాంటిది మరొక ఔషధం. దీనికి మీకు కావాల్సింది బ్రాహ్మీ మొక్క పంచాంగాలు ఒక యాభై గ్రాములు, ఎండబెట్టినటువంటి బ్రాహ్మీ మొక్క పంచాంగాలు యాభై గ్రాములు. ఈ బ్రాహ్మీ అనేది మీకు Ayurveda మందుల షాపులలో, మూలికలు అమ్మే షాపులో దొరుకుతుంది. మండుక పర్ని అంటారు సంస్కృతంలో. అలాగే కషాయం తయారీకి నీళ్లు ఒక నాలుగు కప్పులు సిద్ధం చేసుకోండి. యాభై గ్రాములు ఈ మండుక పర్ని పంచాంగ క్వాద చూర్ణాన్ని, అంటే ఆ ఎండబెట్టినటువంటి ఆ చూర్ణాన్ని నాలుగు కప్పులు నీళ్ళకి వేసి ఒక కప్పు కషాయం మిగిలేంత వరకు మరిగించండి, వడపోసుకోండి. దీన్ని ఈ కషాయాన్ని రోజుకి మూడు సార్లు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఒక వారం రోజులు తాగండి. దీంతో మూత్రంలో మంట తగ్గుతుంది. ఇలాంటిది మరొక మంచి ఔషధం. మీకు కావాల్సింది చందనం చెక్క, మంచి గంధం. ఈ చందనం ఈ మధ్య మీకు అసలైనది దొరకటం లేదు, చాలా జాగ్రత్తగా దీన్ని ఎంచుకోవాలి. మీకు ఈ చందనం ఎక్కడ దొరుకుతుందంటే ఖాదీ గ్రామోద్యోగ బండార్ అంటే ఖాదీ షాపులో దొరుకుతుంది. అలాగే కర్ణాటకలో స్టేట్ గవర్నమెంట్ అమ్మేటటువంటి హస్తకళ దుకాణాలలో కూడా దొరుకుతుంది. లేదు మీకు పూజా ద్రవ్యాలు అమ్మేటటువంటి షాపులో కూడా దొరుకుతుంది. స్వస్తిక్ మార్క్ వేసిన దాన్ని తెచ్చుకోండి, అప్పుడు అది అసలైందని అర్థం. ఇలాంటి ఈ మంచి గంధం చెక్కని సాన్రాయి ఉంటుంది కదా, సాన్రాయి మీద నీళ్లు చిలకరిస్తూ అరగదీయండి, పేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ మంచి గంధం పేస్ట్ని నీళ్ళలో చన్నీళ్ళలో కలిపి రాత్రిపూట ఒక టీ స్పూన్ మోతాదుగా ఈ మంచి గంధం పేస్ట్ని ఒక కప్పు చన్నీళ్ళ కలిపి తాగండి. అవసరం అనుకుంటే కాస్త పటికి బెల్లం కలుపుకొని తాగండి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఎంతటి మొండి urinary tract infection అయినా తగ్గుతుంది. మీకు తెలుసో లేదో ఒక విషయం, మంచి గంధం చెక్క దీనికి చెదలు పట్టవు. అందుకే దేవాలయాలలో వందల ఏళ్ల నాటి ఆ మంచి గంధంతో తయారైనటువంటి, చందనంతో తయారైనటువంటి తలుపులు కానీ అవి కానీ అలాగే ఉంటాయి. ఎందుకంటే దీనికి ఆ శక్తి ఉంది కాబట్టి ఎంతటి మొండి ఇన్ఫెక్షన్ అయినా ఇది తగ్గిస్తుంది. ఇక ఇలాంటిది మరొక చక్కని ఔషధం ధనియాలు. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోండి, నలగొట్టండి. నలగొట్టి ఒక నాలుగు కప్పుల నీళ్ళ కలిపేసేసి రాత్రంతా కూడా చంద్రకిరణాల్లో పెట్టండి. అంటే చంద్రుడి కిరణాలు దానిపైన పడుతూ ఉండాలి. ఇలాగే నీళ్ళలో నానబెట్టండి. మర్నాడు ఉదయం బాగా పిసికి వడపోసుకొని ఆ ధనియాల నీళ్ళకి కాస్త రుచికి పంచదార కలుపుకొని తాగేయండి, లేదా పటికి బెల్లం పొడి కలుపుకొని తాగండి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే శరీరంలో వేడి తగ్గి యూరిన్లో మంట తగ్గుతుంది.
ఇలా మీకు అనువైన ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ పథ్యాపథ్యాలు పాటించాలి. అంటే కారం, పులుపు, మసాలాలు వీటిని తగ్గించండి. బాగా నీళ్లు తాగండి. ఎన్ని నీళ్లు? రోజు కనీసం మూడు నుంచి ఐదు లీటర్ల నీళ్ళ వరకు తాగొచ్చు ఎండాకాలం. అలాగే డిప్ టీ లాగా తీసుకోవచ్చు, డయూరిటిక్గా పనిచేస్తుంది. ఇంకా బార్లీ, సబ్జా, చాలామందికి సబ్జా తెలుసు. ఆ గింజలు నల్లగా ఉంటాయి, నీళ్ళల్లో వేస్తే కొద్దిసేపటికి తెల్లగా ఉబ్బుతాయి. ఈ సబ్జా అనేది కూడా యూరిన్లో ఇన్ఫెక్షన్ని, మంటను తగ్గిస్తుంది. బార్లీ సరే సరే. అలాగే సగ్గుబియ్యం కూడా మంచిది. ఇలా బార్లీ, సబ్జా, సగ్గుబియ్యం ఈ మూడు కూడా పథ్యాలు. అలాగే ధనియాలు, వీటిని మీ ఆహారంలో బాగా తీసుకుంటూ ఉండండి. అలాగే ఒకవేళ భార్యాభర్తలు అయితే కలిసిన తర్వాత తప్పనిసరిగా మూత్ర విసర్జన చేయాలి. బాగా నీళ్లు తాగుతూ ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ని తగ్గించుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఒకవేళ ఈ సమస్య మొండిగా ఉంటే అప్పుడు మీ నాడిని చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన Ayurveda ఔషధాలు ఉంటాయి. చందనాది బట్టి, అలాగే ఈ ఇంకా గోక్షురాది గుగ్గులు, చంద్రప్రభావటి ఇలాంటివి, వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.